మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ తలుపులు ఎటకేలకు తెరుచుకున్నాయి. ఎందుకంటే కింది స్థాయి కార్యకర్తల అభిప్రాయాలను గౌరవించాలని చెప్పి ఇప్పుడు తెలిసి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయన ప్రజల్ని నేరుగా కలిసి, సరే వారి పార్టీ కార్యకర్తలనైనా నేరుగా కలిసి మాట్లాడే పరిస్థితి గతంలో ఎప్పుడూ లేదండి. ఎప్పుడో రెండు వేల పంతొమ్మిదికి మునుపు ఐదు సంవత్సరాల క్రితం ఆయన పాదయాత్ర చేసినప్పుడు మాత్రమే ప్రజల్లోకి వెళ్ళారు, ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర పర్యటన చేసిన విషయం మనకు తెలుసు కదా. అప్పుడు మాత్రమే ఆయన నేరుగా ప్రత్యక్షంగా వెళ్ళి కలిసిన పరిస్థితి ఉంది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత అసలు ప్రజల ముఖాలే చూసిన పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి అయిన ఐదు సంవత్సరాల పాటు ముందుగా ప్రజా దర్బార్ నిర్వహిస్తారు అని చెప్పేసి అనుకున్నారు. ప్రజా దర్బార్లో ఏమన్నా సమస్యలు ప్రజలు నేరుగా వచ్చి ఆ వినతి పత్రాలు విజ్ఞాపనలో తీసుకొచ్చి ఇస్తే వాటిని స్వీకరించి ఆ సమస్యల పరిష్కారం కోసం నేరుగా అధికారులకు ఆదేశాలు ఇవ్వటం, ఇలా ఎక్స్పెక్ట్ చేశారు జనాలు. కానీ ప్రజా దర్బార్ నిర్వహించిన అందులో ముఖ్యమంత్రి గారు కనపడలేదు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత స్పందనలో అయినా కనిపిస్తారేమో అనుకున్నారు, కానీ స్పందన కార్యక్రమానికి కూడా ఆయన రాలేదు. ఇక నేరుగా ఆయన పరదాలు కట్టుకుని ఏ పర్యటన చేసినా ఎవరికి కనిపించకుండా పోయిన పరిస్థితి మనం చూసాం కదా. సో ఇక ప్రజలు కూడా ఈయన ఇంతేలే, ఈయన ఇంక మనల్ని కలిసే పరిస్థితి లేదని చెప్పి ప్రజలు కూడా భావించారు. అంతెందుకంటే ఆ పార్టీకి సంబంధించిన మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఆయన కలవలేరంట. మధ్యలో సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకొక రెడ్డి ఉంటారు, వాళ్ళు అక్కడే ఉంటుంది వాళ్ళ డోరు, ఏదైనా ఉంటే సజ్జల గారికి చెప్పుకోండి అంటారంట. సో మంత్రులు కూడా ఎమ్మెల్యేలు కూడా ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు కూడా కలవలేని పరిస్థితి అంటే ఏ రకమైనటువంటి సిచ్యువేషన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ తాడేపల్లి ప్యాలెస్లో ఉందో చాలా క్లియర్గా ఇక్కడ అర్థమవుతుంది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఏనాడు కలవనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఓడిపోయిన తర్వాత పదకొండు స్థానాలకు పరిమితమైన తర్వాత ప్రతిపక్షానికి ప్రతిపక్ష హోదా లేదనుకోండి, పరిమితం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయనకు తెలిసి వచ్చింది. ఆయనకి ఏం తెలిసి వచ్చింది? ఇప్పుడు పార్టీకి సంబంధించిన కింది స్థాయి కేడర్ కూడా టీడీపీతోనో జనసేనతోనో జాయిన్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. సో అందుకు ఆ భయం పట్టుకొని పార్టీని కాపాడుకోవాలి. ఇక్కడ కూడా మనకి క్లియర్గా అర్థం చేసు అర్థమవుతుందా మీకు? పార్టీ ప్రయోజనాల కోసమే, తన స్వప్రయోజనాల కోసమే పార్టీ బలహీనపడిపోద్ది, పార్టీ దివాళా తీస్తుంది కాబట్టి ఆ భయంతో కలుస్తున్నారు తప్ప ఇక్కడ వేరేదేం లేదు. ఇక్కడ క్లియర్గా మనం అర్థం చేసుకోవచ్చు. మనం రెగ్యులర్గా చూస్తూనే ఉన్నాం వార్తల్లో, పొంగునూరుకు సంబంధించి కావచ్చు, తర్వాత కుప్పంకి సంబంధించి కావచ్చు, జీవీఎంసీ కావచ్చు, ఇట్లా స్థానిక సంస్థలకు సంబంధించి కార్పొరేషన్లు కావచ్చు, స్థానిక సంస్థల ఎంపీటీసీలు వీళ్ళందరూ కూడా గంపగుత్తగా టీడీపీలోకో జనసేనలోకో ఇంకో పార్టీలోకి పోతున్నారు. అంటే ఇక్కడ మనం ఆలోచన చేయకపోతే, ఇక్కడ మన కార్యకర్తలు మనం కలవకపోతే, వాళ్ళకు మనోధైర్యం ఇవ్వకపోతే, నెక్స్ట్ వచ్చేది మనమే అని చెప్పుకోలేకపోతే పార్టీ ఇక పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే రేపు మాపు కేసులకు సంబంధించి కూడా నమోదవుతాయి. ఈ అక్రమాస్తుల కేసు ఎలాగో ఉంది సిబిఐ దగ్గర, తర్వాత బాబాయ్ హత్య కేసు ఉంది, మరి నేను జైలుకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అప్పుడు పార్టీ మరింత భూస్థాపితం అయ్యే అవకాశం ఉందని చెప్పి ఒక భయపడి పార్టీ క్యాడర్ని ఎంతో కొంత కాపాడుకోవాలనే ఉద్దేశంతో తన స్వప్రయోజనాల కోసం కలుస్తున్నారు తప్ప ప్రజల మీద ప్రేమ ఉండో, తన పార్టీ కార్యకర్తల మీద ప్రేమ ఉండో కాదు. ఇక్కడ క్లియర్గా అర్థం చేసుకున్నటువంటి విషయం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని రోజుల తర్వాత తాడేపల్లి ప్యాలెస్లో తలుపులు తెరిచారు, అందరినీ కలుస్తున్నారు. ఏంటి అందరూ బాగున్నారా, ఏది మీ సమస్యలు ఏమున్నాయి, పార్టీ ఏం కాదు, నెక్స్ట్ వచ్చేది మనమే, ఈ ఎలాగో వీళ్ళు హామీలు అమలు చేయలేరు, సో డెఫినెట్గా మనం పోరాటం చేద్దాం, సో ఇట్లా ఈ కబుర్లన్నీ చెప్తున్నారంట తాడేపల్లి ప్యాలెస్లో. సరే, ఇన్ని రోజులకైనా ఆయనకి బుద్ధి వచ్చిందని చెప్పి ఆ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే మాట్లాడుకుంటున్నారు. ఏ రోజు మమ్మల్ని చూసి పలకరించి మాట్లాడి మా సమస్యలు వినలేదు మా నాయకుడు, కనీసం ఇప్పుడు ప్రతిపక్షానికి పరిమితం కాలేదు, పదకొండు స్థానాలు వచ్చినాయి, ఇక ఓడిపోయిన తర్వాత అయినా ఆయనకి వాస్తవం బోధపడింది, ఇప్పటికైనా ఆయనకి కళ్ళు కిందకు వచ్చినాయి, మనల్ని చూస్తున్నారు, మాట్లాడుతున్నారు, కొంత సంతోషం వాళ్ళల్లో. సో డెఫినెట్గా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు తనకి అవసరం ఉంటే తప్ప ఏ పని చేయడం అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. వారి చెల్లెలే షర్మిల గారే మొన్న ఢిల్లీలో పోయి ధర్నా చేస్తే, రాష్ట్ర ప్రయోజనాల కోసం నువ్వు ఎప్పుడన్నా ధర్నా చేసావా, ఆ ప్రత్యేక హోదా కోసం ఏమైనా ధర్నా చేసావా, విభజన హామీల కోసం ఏమైనా ధర్నా చేసావా నువ్వు జగన్మోహన్ రెడ్డి? బాబాయ్ హత్య జరిగినప్పుడు ఏమైనా ధర్నా చేసావా? లేదు కదా. ఇంకా హత్య చేసిన వాళ్ళకి, హత్య చే చేయించిన వాళ్ళకి కొమ్ము కాస్తున్నావు కదా, వాళ్ళ రాజకీయ ప్రయోజనాలు కాపాడుతున్నావు కదా, వాళ్ళకి రాజకీయ అందలం ఎక్కిస్తున్నావు కదా అని చెప్పి సొంత చెల్లెలు వైఎస్ షర్మిల గారు అన్నారంటే ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన అన్న కొన్ని సంవత్సరాలుగా ఒకే కుటుంబంలో పుట్టి పెరిగినటువంటి సొంత చెల్లెలే ఈ విధంగా మాట్లాడుతున్నారంటే ఆయన స్వభావం ఏ పాటితో ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది. రాజశేఖర రెడ్డి గారు ప్రజాదర్బార్ నిర్వహించారండి, కానీ ఆయన విధానాలు, ఆయన పాలనా పనితీరుకు సంబంధించి ఆయన స్వభావాలు కొన్ని కూడా రాలే జగన్మోహన్ రెడ్డి గారికి, కొన్ని కూడా రాలేదు. రాజశేఖర రెడ్డి గారు ప్రజాదర్బార్ నిర్వహించి, అసలు ముందుగా ప్రజాదర్బార్ నిర్వహించి ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకొని వాటి సత్వర కృషి రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా చేశారో మనం చూసాం. సో కనీసం వారి వారి భావాలు కొన్నైనా వచ్చుంటే బాగుండేదని చెప్పి ఆ పార్టీకి సంబంధించిన నాయకులే అనుకుంటున్నారు. మరి ఇప్పుడు ఎలాగో తలుపులు తెరిచారు జగన్మోహన్ రెడ్డి గారు, కార్యకర్తలు పిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఇది ఇట్లాగే కొనసాగుతుందా లేకపోతే తూతు మంత్రంగా ఈ నాలుగు రోజులు జరిపించి ఆపేస్తారన్నది కూడా చూడాలి.
ఎందుకంటే ఆయన ఆయన వైఖరిలోనే లేదు కింది స్థాయి నాయకులతో కార్యకర్తలతో కలుపుకుపోవాలా, ఇలాంటి పరిస్థితి ఆయన గతంలో ఎప్పుడూ లేదు. సో ఇప్పుడు అధికారం కోసమే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ అధికారం మనకి రావాలంటే ఇలాంటివి చేయాలి తప్పదు కాబట్టే చేస్తున్నారు తప్ప పార్టీ మీద పా పార్టీకి సంబంధించిన కింది స్థాయి నాయకులు కార్యకర్తల మీద ఆయనకు ప్రేమ ఉండి కాదు అనేది చాలామంది చెప్పుకుంటున్నారు. సో చూద్దాం భవిష్యత్తులో ఇంకా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఇక ప్రజల్లో ఉంటారా ఉండరా అన్నది కాలమే సమాధానం చెప్తుంది.
మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.